హలో ఫ్రెండ్స్, వెంకటగిరి జాతర ఒక్కరోజు ముందు మా అత్తగారి వీధిలో, టౌన్లోనే మా అత్తగారి వీధిలో జాతర చేస్తారు బుధవారం రోజు. అంటే వెంకటగిరి జాతరకు ఒక్కరోజు ముందు పొంగుబాళ్ళు అవి పెట్టుకొని ఫస్ట్ ఇది ఈ సాంప్రదాయం వెంకటగిరి దరిదాపులు ప్రతి పల్లెలో ప్రతి వీధిలో ఉంటుంది ఈ సాంప్రదాయము. బేస్తవారం జాతర అయితే అమ్మవారిని కూర్చోబెట్టేది అయితే బుధవారం వాళ్ళ వీధుల్లో ప్రతి వీధిలో పోలేరమ్మ రాయి ఉంటుంది. అక్కడ జాతర జరుపుకుంటారు ప్రతి వీధిలో, ప్రతి ఏరియాలో, ప్రతి పల్లెలో కూడా వెంకటగిరి సరౌండింగ్ మొత్తం. ఇంకా పోవడం పోవడం కారు పక్కన పెట్టేసి ఇంకా పొటేలకు పోయాము. పొటేలకు పోయి ఇంకా పొటేలు ఒకటి తీసుకొని ఇంకా నైట్ నైట్ వచ్చేసాము. ఎన్ని పొటేళ్ళు వేలల్లో ఉంటాయి పొటేళ్ళు. వాటిని ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా స్టాండ్ చేసి పెట్టుంటారు. వందల వేలల్లో పొటేళ్ళు ఎంత బాగున్నాయంటే తక్కువ కూడా లైవ్లో మూడు వందల యాభై రూపాయలు కేజీ వెంకటగిరిలో. మా కోడూరులో అయితే లైవ్లోనే ఏడు వందలకు ఎనిమిది వందలకు ఇస్తారు. అంత ఎక్కువ రేట్లు మా పక్క. వెంకటగిరిలో అయితే ధర్మాత్ముల నేల, అందుకే ఆడ ప్రతిదీ కూడా తక్కువే ఉంటాయి. చాలా మంచి వ్యక్తులు వెంకటగిరిలో. పొటేళ్ళు కానీ ఏది కూడా మనం ఏది కొన్నా, బట్టలు కొన్నా, చీరలు కొన్నా అన్నీ హోల్సేల్లో తక్కువ దొరుకుతాయి వెంకటగిరిలో. వెంకటగిరిలో ఏదైనా కొనే అలవాటు అయితే బయట ఎక్కడ మనం కొనలేము, అంత అలవాటు అయిపోతుంది వెంకటగిరి. అంత మంచి వ్యక్తులు వెంకటగిరిలో నాకు తెలిసి, నేను చూసిన అనుభవంలో. ఈ పొట్టేళ్ళు వీడియో అంటే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ లేకుండా డైరెక్ట్ అక్కడ వెంకటగిరిలో ఆ సౌండ్స్తో అయ్యే అట్టే పెట్టాలనుకుని వీడియోని కంటిన్యూ చేస్తున్నాను, చూడండి. ఇకపోతే బుధవారం పొద్దున్నే ఇంకా జా పొంగుబాళ్ళ కాడికి రెడీ అవుతున్నాము. ఇంకా వేప మండలం మనకు తెలిసిన కాడికి కట్టేసి నా చేతులతోనే కట్టాలని నైట్ని అలా ఇలా కట్టేసి ఎట్టకేలకు ఒక మాల రెడీ చేసేసాను. ఇకపోతే ఏడు కోడి మొక్కున్నాడు మా పెద్ద అబ్బాయి, మొక్కుబడి అంట. ఏం కోరిక ఏం కోరిక జరిగి ఏం మొక్కునేవారు అని అడిగితే అది మటుకు చెప్పలా. నాకైతే మొక్కుబడింది నాన్న అంటే ఇంక పోయి నాటుకోడి, ఇంత కోడి మా కోడూరులో కొనాలంటే రెండు వేల ఐదు వందలు మూడు వేలు అవుతుంది, రెండు కేజీలు పడుతుంది కోడి.
ఇంక ఇది వచ్చి పన్నెండు వందలు అయింది వెంకటగిరిలో. ఇంకా తీసుకొని ఇంకా మేము ఇంటికాడ నుంచి బయలుదేరి అమ్మవారి గుడికాడికి బయలుదేరాము. ఇంకా అక్కడ అన్ని డ్రమ్స్ గిమ్స్ అంతా మేళతాళాలతో అంతా ఆడవాళ్ళంతా అంబిళ్ళు అవి కాంచుకొని తెచ్చి పొంగుబాళ్ళు అన్నీ అక్కడ పెట్టి కోళ్ళు కోపించుకునే వాళ్ళు కోళ్ళు రెడీగా తెచ్చిపెట్టుకొని గుడికాడ అందరూ ఉంటే ఇంకా మా అల్లుళ్ళతో మా కొడుకులతో అలా ఇలా స్టిల్స్ దిగేసి వీడియో ఎక్కడ పట్టు మనం ఫేమస్ అయిపోయినాం ఈ మధ్య యూట్యూబ్లో. అందుకని యూట్యూబ్ వీడియోస్ దాని మన గురించి చర్చించుకుంటా ఉంటే సంతోషం అనిపించింది. ఆ వీడియో చూడండి.
వాడు కొడతాడు, తోసేస్తావు వాడిని, నువ్వు దూరంగా ఉండు. నువ్వు వెనక్కి రా ఒక సెకండ్.
వీడియోని పూర్తిగా చూసినందుకు నా వ్యూవర్స్ అందరికీ ధన్యవాదాలు. ఖచ్చితంగా కొత్త వాళ్ళు చూస్తే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా సబ్స్క్రైబర్లు అయితే ఖచ్చితంగా లైక్ చేసి ఒక గుడ్ కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్తో మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తుంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, గుడ్ కామెంట్ పెట్టండి. బాయ్.